నూనెపల్లెలో మంత్రి ఫరూక్ చేతుల మీదుగా వనభోజన మహోత్సవం ప్రారంభం. నంద్యాల, ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. నంద్యాల కార్తీక మాసం పురస్కరించుకుని నంద్యాల స్థానిక నూనెపల్లె ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొంది. ఐరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, ఆళ్లగడ్డ సునిత మరియు నాగులకట్ట ఆలయ భక్త బృందం ఆధ్వర్యంలో ఠాగూర్ స్కూల్ సమీపంలోని భీమలింగేశ్వర స్వామి ఆలయం ఆవరణలో కార్తీక వనభోజన మహోత్సవం అత్యంత వైభవంగా, భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ కార్తీక మాసంలో ఇలాంటి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, భక్తుల మధ్య గడపడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని. వనభోజనాల ద్వారా ప్రకృతిలో దైవత్వాన్ని ఆస్వాదించే సంస్కృతిని కాపాడుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసి రెడ్డి, మాజీ కౌన్సిలర్ వాకా శివశంకర్ యాదవ్, వాకా వరప్రసాద్, గుద్దేటి వెంకటేశ్వర్లు, జెపి బ్యాంకు తిమ్మయ్య, కౌన్సిలర్ చెరుకు శ్రీదేవి, జివిఎల్ నారాయణ, దేవేందర్ రెడ్డి, మహేష్ గౌడ్, నాగకృష్ణ, రమణయ్య గౌడ్, సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు.
ముందెందుకు రసము? వాళ్ళకి అన్ని చట్నీ స్పూన్ లేదు చూడు. వెంకటేష్ అన్న వీడియో తీ.
సార్ ముగ్గురు వచ్చినారు చూడు.
అన్నం పప్పేనా?
इधर खाना डालते हैं।